మైక్ వద్దులేండి.
మాట్లాడు మాట్లాడండి, పర్వాలేదు.
అందరికీ నమస్కారం అండి, అందరికీ నమస్కారం. నిజంగా దేవుడి తర్వాత దేవుడు చేసే ఏదైనా పని ఉందంటే అది మందే అని చెప్పి అందరూ అనుకుంటారు. అది నిజమైతే ఒకసారి క్లాప్స్ కొట్టండి. అది నిజమైతే.
మీరు ఒక్క నిమిషం ఏమండి గురువు గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు అంతకుముందు గొడవ జరిగింది వాట్సాప్లో కేసు పెట్టారు.
అదే వంద పెళ్ళిళ్ళు చేశాను ప్రత్యక్షంగా, పరోక్షంగా రెండు వందల పెళ్ళిళ్ళు. మనసులో ఒక్కరోజు మాత్రం ప్రశాంతత లేదు. అది పక్కన పెట్టండి. మూడు పెళ్ళిళ్ళు డబ్బులు అయితే తీసుకోలేదండి. తిరుగుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఇప్పుడు కూడా సత్తెనపల్లి ఆయన గ్రామస్తులు ఆర్కే రాజు గారు అనే వ్యక్తి మాట్లాడారు, పద్మశాలి ఆయన వ్యక్తి ఆ గ్రామంలో అబ్బాయి గురించి కూడా మాట్లాడారు. అది అనకాపల్లి అబ్బాయి, అది సబ్బవరం అనే గ్రామంలో అబ్బాయి. అది అది మూడు పెళ్ళిళ్ళ డబ్బులు అయితే మాత్రం నేను తీసుకోలే. అందులో ఒక పెళ్లి వాళ్ళు అయితే మాత్రం చాలా ఘోరం అండి.
ఏమండి ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం ఆగండి.
అది నేను చెప్పడం అని కాదు.
ఏమండి ఏమండి ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
అందుకనే ఇప్పుడు
ఇప్పుడు అమ్మాయి సైడు అబ్బాయి సైడు మీరేనా?
అమ్మాయి సైడు అబ్బాయి సైడు నిరభ్యంతరంగా నేనేనండి.
ఏమండి ఒక్క నిమిషం వినండి, ఎవరు మాట్లాడుకోవాలి, ఒక్క నిమిషం ఆగండి.
మూడు
అంటే రెండు ఇస్తరాకులు మనమే తినాలి, రెండు మీరే అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే టార్గెట్ ఇంకో మనిషిని పెట్టాలి మీరు. ఏమంటే వినండి, ఒక్క నిమిషం వినండి, నేను చెప్తున్నా వినండి.
నేను
రెండు ఇస్తరాకులు మనం అక్కడ పెట్టుకున్నప్పుడు రెండు ఇస్తరాకులు మనం తినడానికి కాదు. మీరు రెండు మ్యాచ్లు మీ మీరే అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంకో మనిషిని ఇంకో మనిషిని మీ తాలూకా మనిషిని ఒక మనిషిని పెట్టాలి అక్కడ టార్గెట్.
నేను ఎప్పుడూ కూడా సంఘాల్లో కలిసి నేను ఎప్పుడూ లేనండి, నాకు తెలియదు కూడా వాస్తవం. సంఘాల్లో కలిసినప్పుడు కూడా నాకు ఎన్నో ఇబ్బందులు బ్రదర్. అదే చెప్పాను
చిన్నారావు గారు, చిన్నారావు గారు చెప్పనివ్వండి, చెప్పనివ్వండి. చిన్నారావు గారు,
నాకు ఆ నాకు ఆ మూడు పెళ్ళిళ్ళ డబ్బులు అయితే వద్దండి.
ఒకైనా ఒకటైనా ఉండొచ్చు.
తీసుకెళ్ళి ఆయన వల్ల ఏం తప్పు ఉందని చెప్పేసి అడగండి. ఒక్క తప్పు నా నాది ఉన్నదని మీకు తెలిసిన రోజు నేను ముగ్గురు పిల్లలు పెళ్ళిళ్ళు చేశాను. మనవాళ్ళు మనవరాళ్ళు బాధ్యతలు లేవండి. మనసులో అయితే వేదన అయితే ఉంది. సాటి కులస్తుడు బాధపడుతున్నాడు, తెలిసింది అదృష్టం కొద్దీ వచ్చానేమో, అది మీరు చేసే ఈ దీనివల్ల ఉంటుందండి. నిజంగా అదే కానీ జరిగితే మాత్రం మా పిల్లలు మేము ఫస్ట్ సంతోషించేది. కొంతమంది ఉన్నారు బయటికి రారు, తొంభై కొంతమంది ఉన్నారు హరిబాబు వాళ్ళు ఏ తప్పు లేదు ఇబ్బందులు పడుతున్నాడు అని ఇప్పుడు చెప్పాను. ఆర్కే రాజు గారు అండి, సత్రపల్లి ఆయనకి పరిచయం చేస్తాను. అలాంటి వ్యక్తులు ఉన్నారు మంచివాళ్ళు. కానీ ఆ గ్రామాల్లోని వాళ్ళు ఏంటంటే పలుకుబడి ఉన్న వ్యక్తులు, డబ్బున్న వ్యక్తుల వల్ల అవతల వ్యక్తులు మంచి వ్యక్తులు మాట్లాడలేకపోతున్నారండి. అటువంటి వ్యక్తులు కూడా. మరీ ఘోరమైన విషయం ఏంటంటే నా దగ్గర ఒక పెళ్ళి ప్రధానం రోజు చీకట్లోకి తీసుకెళ్ళి అది డబ్బులు అక్కడ ఇవ్వలేదు. చీకటి వెనకాతలు వెళ్ళాను. పెళ్లి కొడుకు తండ్రి అంటున్నాడు, హరిబాబు గారు వెనకాతలు వస్తున్నారు, రెండు వేలు ఇచ్చారా అని చెప్పేసి అంటుంటే పెళ్లి కొడుకు బాబు అయితే టాటా మ్యాజిక్ వ్యాన్లో వచ్చి డబ్బులు ఇస్తాడని చెప్పి బండి నేను అక్కడ పెట్టేసి అలా ముందుకు వెళితే ఎదిరి గుండెల మీద తన్నాడండి.
తన్ను నేను వాళ్ళు తన్నినందుకు నేను బాధపడలేదు సుమా, దానికి కొమ్ము కాసిన వ్యవస్థకి నేను బాధపడుతున్నాను. మా గాజువాకలో అప్పన్నకోన అనే గ్రామంలో పాతిక ముప్పై మంది పెళ్లి కొడుకులు పెళ్ళిళ్ళు అవ్వకపోతే నేను మీ అందరికీ పూడుకుంటాను. మీ అందరికీ దేవుడిచ్చిన శక్తి ఏంటంటే నాకు నలభై మూడేళ్లగా మా ఏరియాలో మం అంటే ఏదైనా తలుచుకుంటూ చేయగలను, అలాగే చేశాను. నేను ఇందాక ఎవరికో చెప్పాను, రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టాను. అంతకుముందు ముప్పై ఏళ్ళగా చేశాను వ్యాపారాలు మానుకుంటూ పుణ్యం అని చెప్పి చావులైతే చావులు తలకురులు పెట్టాను. నా పేదవాళ్ళకు పెళ్ళిళ్ళు చేశాను నా డబ్బులతో. పక్కన పెట్టండి. ఫుల్ టైం రెండు వేల పద్నాలుగులో దిగినప్పుడు కోటి రూపాయలు కట్నం ఒకటే అనుకున్నాను, నాలుగు చేశానండి ఆ సమయంలోనే. నేను అలా అలా నేను చేయగలను అలా చే అయితే అది గుండెల మీద తన్ని వెనకాతల మినపరాటు కానీ ఏవైనా నాకు పడిపోతే నడి విరిగిపోవాలంటే దేవుడు రక్షించాడు అక్కడైతే మాత్రం. ఇంకొకటి ఏంటంటే ఆ రోజు కొట్టేసిన తర్వాత లెగిసిన తర్వాత ఇలా జరిగిన తర్వాత చుట్టుపక్కల ఆడవాళ్ళు వచ్చారండి. వీడియో ఉందండి,
కంప్లైంట్ రీజన్ ఏంటి ఇప్పుడు దానికి దేనికి కొట్టారు అడగండి.
వీడియో అది ఆ వీడియో అమ్మ ఇంత దెబ్బ తిన్నా కూడా పెళ్లి దూరంగా
దేనికి కొట్టిండ్రు? డబ్బులు ఒకటైతే కొట్టరండి. అంత అయితే డబ్బుల కోసమైనా కొట్టరు. ఏదో ఒకటి రీజన్ అనేది ఉండాలా?
మంచి మాట అన్నారు. అందుకనే అది నేను
ఏదో రీజన్
రీజన్ ఉండాలి ఏదో ఒకటి.
అన్నాను, మిమ్మల్ని ఫస్టే అన్నాను, అదే అన్నాను,
డబ్బులు మేము కూడా చేస్తున్నాం కదండి. డబ్బులు అడిగినంత మాత్రం కొట్టరు. ఏమంటారు ఏమంటారు ఉంటారు.
అదే అదేనమ్మా. అందుకే నేను ఫస్ట్ ఈ మాట అన్నాను. వ్యవస్థ ఎలాగైందంటే అబద్ధాన్ని నమ్మేది ఎక్కువైపోయింది, నిజాన్ని నమ్మేది తక్కువైంది. కాబట్టి ఫస్ట్ ఈ మాట అన్నాను నేను. ఏమన్నా ఫస్ట్ ఈ మాట ఎందుకన్నాను, నా వల్ల తప్పు ఉందంటే అదే గ్రామంలో, ఎందుకంటే పుట్టు పెరిగిన ఊళ్ళో నా గౌరవాన్ని నేను పాడు చేసుకోను కదా, అక్కడ తీసుకెళ్ళి ఆయన వాళ్ళు ఏం తప్పు ఉందని చెప్పి వాళ్ళ దగ్గర చెప్పులతో కొట్టండి కూడా నేను నేను సభాముఖంగా చెప్పాను.
ఇది జరిగి ఎన్ని రోజులైంది సార్? ఇది జరిగి ఎన్ని రోజులైంది సార్?
అమ్మ అది వీడియో నన్ను
ఇది జరిగి ఎన్ని రోజులు అవుతుంది?
మూడు సంవత్సరాలు అయింది.
మూడు సంవత్సరాల నుంచి మీరు ఎన్ని రోజుల నుంచి ఏం చేశారు?
ఆ ఎనిమిది నెలలు ఎనిమిది ఆ కొట్టిన విషయంలో ఎనిమిది నెలలు తిరిగాను.
మీకు ఇంకెవ్వరు మీకు కాంటాక్ట్ లేరా? ఎవరు టచ్ లేరా మీకు?
దాన్ని నాకు సహకారం చేసినట్టుగా చేసి తిరిగి ఎన్ని పోట్లు పడిచాను అది కూడా చెప్తున్నాను. సమయం వస్తే ఆ పేర్లు కూడా చెప్తానండి, భయపడాలని పనిలేదు. ఎందుకంటే ఇది నేను నిజాయితీగా కష్టపడ్డాను. నాకు భుజపడి గురుభుజంలా నిలబడి కూడా మా వైజాగ్లోనే ఇంకా సమయం వస్తే, ఎందుకంటే ప్రెసిడెంట్ గారు ఆ పేర్లు చెప్పండి భయం లేదని చెప్తాను, నీకు భయపడినా చెప్పమని చెప్ అలా కాదు.
లేదండి, ఉన్నది ఉన్నట్టు చెప్పేసేయండి. దేవుడు చెప్పడానికే కదా మీరు నిలబడ్డారు. ఉన్నది ఉన్నట్టు చెప్పేసేయండి.
అవును కరెక్టేనమ్మా. ఇక్కడ
చెప్పండి, ఆ పేర్లు కూడా చెప్పండి.
పేర్లు కూడా చెప్పండి. వాళ్ళు ఉన్నది ఒకటి ఎస్ are no అక్కడ.
నా పేర్లు తీసి చందాలు కూడా ఎత్తుకొని తిన్నారండి.
ఏమండి ఆ పేర్లు కూడా చెప్పేసేయండి.
నేను అదే చెప్తాను సమయం. ఇప్పుడు ఏమండి, అలసిపోయిన వ్యక్తిని నేను, అలసిపోయిన వ్యక్తిని కదా, వెళ్ళిపోయినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అలసిపోవడం అంటే కష్టమే కదా. ఇప్పుడు నేను చెప్పాను దాని పెద్ద అవ్వకూడదు, ఆయన చెప్పమంటే చెప్తాను అన్న, అందుకని అది
కానీ సార్ ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు ఎలా ఉందంటే మీ వైజాగ్లో మీరు ఒక కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ మీద, పలానా వ్యక్తులు పలానా అనిపిస్తున్నాను. వాళ్ళు ఏం చేస్తారంటే మీరు మూడు సంవత్సరాలు అయిందన్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుందని చెప్పండి.
ఎనిమిది నెలలు తిరిగాను. అందుకనే నేనేమన్నాను, ఆయన ఆ పేర్లు చెప్పాలి, ఎందుకంటే ఇది పోలీసులతో అయింది.
ప్రజెంట్ ప్రజెంట్
ఎస్ అది పూనుకోవాలి కానీ ఇద్దరు సీఏలు ఉద్యోగాలు పోతాయండి, ఇద్దరు ఎస్ఐలు ఉద్యోగాలు కూడా పోతాయి. కానీ అది ఉద్యోగాలు పోవడం అని కాదండి. నేను నేను అన్నమాట అదేనండి. మీరు అన్నమాట అన్నారు చూసారా, నా దగ్గర వీడియో ఉంది, మీకు వాట్సాప్ చేస్తాను.
సార్ సార్ ఇప్పుడు జరిగిన విషయం మీకు అసలు ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆ మూడు పెళ్ళిళ్ళ విషయాలు
సార్, ఆ రోజు ఎమ్మటే పోలీస్ కంప్లైంట్ ఇస్తే అయిపోయింది కదా. కొడితే
మూడు
ఏమంటే రెండు లేదు ఒకటి ఇప్పుడు ఏం చేయమంటారు? ఇప్పుడు ఏం చేయమంటారు మీరు? అసలు మీరు చెప్పండి, ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి.
అదేనండి.
ఇప్పుడు అలా కాదండి, చిన్న ఆన్సర్ ఏంటంటే మీరు ఇప్పుడు ఈ యూనియన్లో జాయిన్ అయ్యారా?
ఇప్పుడు
యూనియన్లో జాయిన్
నేను ఈరోజే వచ్చానండి. మీ మాటలు ఇరవై పెళ్ళిళ్ళు డబ్బులు ఈ మధ్య నాకు ఎక్కడ ఆనందం
జాయిన్ అవ్వలేదు కదా,
ఈ రోజు జాయిన్ అయ్యారండి.
అనిపించిందంటే, ప్రెసిడెంట్ గారు ఇరవై పెళ్ళిళ్ళు డబ్బులు వసూలు చేశాను అన్నప్పుడు వాళ్ళకి ఇప్పించాను అన్నప్పుడు నాకు ఆనందం అనిపించింది.
కాదండి. ఎందుకంటే ఒక చిన్న విషయం ఏంటంటే ఈ శ్రీ కళ్యాణ బంధం ఈ ఈ కళ్యాణ బంధంలో నా బాధ మీ గురించి కాదండి, మీ సభ్యులు
వారు అనేది మీరు ఏదైనా అసోసియేషన్లో ఉన్నారా వైజాగ్లో అంటున్నారు.
మా దగ్గరికి రావడం, జాయిన్ అవడం
అందుకని అది ఏది చెప్పినా నేను ఏ అసోసియేషన్లో ఉన్నా ఏది చేసినా ప్రెసిడెంట్ గారి అనుమతితో చెప్తానన్నాను. కారణం ఏంటి? ఎందుకంటే ఆయనకి నాకు ఇదివరకు పరిచయం ఉంది.
కాదు కాదండి అనేది
ఈ రోజు రావడంతో నాకు అది దేవుడు పంపించాడేమో అని అనుకుంటున్నాను. ఇరవై పెళ్ళిళ్ళు వసూలు చేసామని అన్నారని చెప్పి రెండు సంవత్సరాల్లో నాకు మనసు ఆనందం అనిపించింది. వారి ప్రస్తావన నా ప్రస్తావన కూడా ఎత్తాను.
సార్, ఇప్పుడు మీకు ఏం కావాలో చెప్పండి, ఏం చేయాలో చెప్పండి, ఫస్ట్ ఆ మ్యాటర్ చెప్పండి.
సంతోషం.
ఇవన్నీ జరిగితే జరిగితే
అదే నన్ను వాళ్ళు అనకాపల్లిలో నన్ను ఎందుకు ఆయన ఎందుకు కొట్టారు?
కావాల్సిన న్యాయం ఏంటో చెప్పండి.
ఆయన ఎందుకు కొట్టారు? నిజంగా ఆయనే తప్పు చేశాడా? సో మీ మీ కళ్ళ ముందు ఆయన పిల్లల్ని ఆయన్ని వాళ్ళ అల్లుళ్ళు అందరినీ తీసుకొచ్చి మేము ఏం చేయాలో చేస్తామని అన్నాను. అడగొచ్చు, మీకు హక్కు ఉంది.
అలాగా సార్, ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిందన్నారు.
ఇప్పుడు మూడు పెళ్ళిళ్ళు ఎన్నాళ్ళైంది సార్? మూడు పెళ్ళిళ్ళు చేసి మూడు సంవత్సరాలు అయిందా?
దానికి సంబంధించిన ప్రూఫ్ ఏమైనా ఉన్నాయా?
సరే ఉండండి.
ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఫోటోలు
అయితే ఒక విషయం అండి,
వాటికి సంబంధించిన వీడియోలు అన్నీ
వీడియోలు.
అయితే ఒక విషయం, ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెబుతున్నా.
ఉన్నాయంటున్నారు.
ఆ దాని మీద మీరు ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా? ఎవరైనా సాయం చేద్దాం చేసుకో సాయం పడాలని మీరు విజ్ఞప్తి చేస్తున్నారా?
అది నా నా చే నా నా వల్ల కాక చేతులు ఎత్తేసాను.
ఏం చేయాలనుకుంటున్నారు?
ఒక రకంగా చెప్పాలంటే దేవుడికి దండం పెట్టుకుంటూ మా పిల్లలేంటి మేమేమిటి అలా ఉన్నాం. అందుకని దీనికి పరిష్కారం అనేది మీరు ప్రశాంతంగా విన్నారనుకోండి. అసలు
అయితే ఒకటండి, మీటింగ్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఎలా జరిగింది ఏంటనేది.
వస్తుంది ఏం లేదు. ఆయన ఈ రోజునే జాయిన్ అయ్యారు. ఆయన ఈ రో ఈ రోజునే జాయిన్ అయ్యారండి ఆయన. ఆయన అసోసియేషన్లో ఇవాళ జాయిన్ అయ్యారు.
మంచి మాట అన్నారు. వీడియో ఉందమ్మా, వీడియో.